బ్లిస్ఫుల్. మెల్లగా రెండు చేతుల్ని సైడ్కి స్ట్రెచ్ చేద్దాం. ఆపోజిట్ రైట్ షోల్డర్కి తగిలేటట్టు బెండ్ చేద్దాం. లెఫ్ట్ నుంచి పైకి వెళ్దాం, రైట్ నుంచి కిందికి వద్దాం. రిలాక్స్. మెల్లగా మనం చేద్దాం. ఇప్పుడు శ్వాస వదులుతూ గడ్డం ఛాతికి రొట్టె పిడికిలు చేసి రెండింటిని మన గజ్జల దగ్గర పెట్టుకుందాం, తొడల కింద పెట్టుకుందాం. బొడ్డు వరకు మనం పైకి లేపవచ్చు. మెల్లగా రెండు చేతుల్ని పిడికిలు చేద్దాం, బొటన్ వేలు లోపలికి. పడేటువంటి ఆసనం. అన్నం తిన్న తర్వాత ఎవరైనా సరే మనం ఈ నెక్స్ట్ we will do నాడీ శోధన ప్రాణాయామ. ఇప్పుడు వేళ్ళని మొత్తం షోల్డర్స్ పైన పెట్టుకుందాం. కౌంట్ చేద్దాం, పైన పెట్టుకుందాం. బ్రీత్ ఇన్, పైకి తీసుకెళ్దాం. వెనక నుంచి శ్వాస వదులుతూ కిందకి. Breathe in up, breathe out down. One more round. ఈ రౌండ్ తర్వాత
మనం 21వ తారీఖు నాడు అందరూ
మెల్లగా శ్వాస వదులుతూ విశ్రాంతి. థాట్స్, వచ్చే ఆలోచనని గమనిద్దాం. ధ్యానం అంటే ఏదో ఒక దాని మీద ఉండడం అని అనుకుంటాం, కాదు. మెల్లగా రెండు కాళ్ళని ఫోల్డ్ చేద్దాం, మన సీట్కి దగ్గరగా తెచ్చుకుందాం. రెండు చేతుల్ని స్ట్రెచ్ చేద్దాం కిందనే తీసుకోవడం. ఇది కాకుండా ఇంకా ఏ పనైనా లేట్ చేయొచ్చేమో కానీ దీన్ని కొన్ని క్షణాలు కూడా ఆపలేము. కానీ ఎవరం దీనికి అటెన్షనే ఇవ్వమన్నమాట. నేను తీసుకుంటున్నాను. శ్వాస ఈ రౌండ్ తర్వాత రిలాక్స్. రెండు చేతుల్ని మన బాడీకి ఎదురుగా ముందుకు స్ట్రెచ్ చేద్దాం. అరచేతులు ఒకదానికొకటి చూసుకునేటట్టు. శ్వాస తీసుకుందాం. This is good exercise for knee pain ఉంటే చేయొద్దు. మెల్లగా పైకి వద్దాం. మనకి స్పైన్ ఎరెక్ట్ అవ్వడానికి కూడా, పోస్చర్ కరెక్ట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. శ్వాస వదులుతూ ముందు కాళ్ళు, మెల్లగా చేతులు రిలాక్స్. పడుకోండి, అడ్జస్ట్ అయిపోతారు. కొంచెం క్రాస్, చాలా స్పేస్ ఉంది. ఎస్, కాలు మెడాలు లోపలికి, వేళ్ళు బయటికి. ఇది మకరాసనం అంటాం, క్రొకడైల్ పోజ్.